హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అంతే అనుకుంటున్నాను. చాలా బాగున్నానని ఏదో మాట వరుసకైతే వస్తుంది కానీ అసలు బాగాలేదండి నేను. నాకు చాలా దిగులుగా, చాలా బాధగా, చాలా రకరకాలుగా ఉంది. అసలు ఎందుకు ఇంత బాధపడుతున్నానో మీరు ఆల్రెడీ నిన్నటి వీడియో చూశారు కదా. సో నాకు హవి రింగ్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఇల్లంతా వెతుకుతూనే ఉన్నాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత కూడా చెప్పి ఇంకా మా వారు నేను కూడా వెతికాము. అయినా కూడా అసలు దొరకట్లేదండి. అసలు ఏడుపు ఒక్కటే తక్కువ. నాకు నిజంగా ఏడవాలని కూడా అనిపించట్లేదు. ఎందుకంటే ఏడ్చినా కూడా రావు కదా అనిపిస్తుందో మరేమో తెలియదు. కానీ నైట్ అంతా ఇంకా అది ఆలోచిస్తూనే ఉన్నాను, ఆలోచిస్తూనే ఉన్నాను, ఎక్కడ పోయినాయి, ఏమైపోయినాయి, అసలు ఏం జరిగింది అని చెప్పి. అదేంటో కానీ మాకు అసలు బంగారమే కలిసి రావట్లేదా అనిపించింది నాకు ఒక్కసారిగా ఇట్లా పోయేసరికి. అప్పుడు కూడా ఒకసారి మా వారికి ఫస్ట్లో మా పెళ్ళైన కొత్తల్లో 2 రింగ్స్ ఉంటే అవి కరిగించేసి వెంకటేశ్వర స్వామిది సవరబెట్టి చేయించుకున్నారు. అది కూడా పోయిందనమాట ఇట్లానే. అస్సలు రింగ్సే పోతున్నాయి ఏంట్రా బాబు అవికి మా వారికి అని చెప్పి నాకు చాలా బాధగా అనిపించింది. పద్దాకడ మీకు చెప్పుకున్నా కూడా బాగుండదు కానీ ఇంకా ఏం చేయలేము. ఇప్పుడు కొనాలి అంటే 2.5 గ్రాముల బంగారం ఎంత రేటు ఉందో తెలిసిందే కదా. అవికి అవి ఒకటి మా అన్నయ్య, ఒకటి మా పిన్ని వాళ్ళు పెట్టారు. ఒకటి గ్రీన్ స్టోన్, ఒకటి వైట్ స్టోన్. అసలు చాలా బాగుంటాయి పెట్టుకున్నా కూడా. ఇంకా మళ్ళీ అసలు అమరవు కూడా వెంటనే. పైగా మేము పెళ్ళైన కొత్త దగ్గర నుంచి, పెళ్ళైన దగ్గర నుంచి బంగారం కొన్నదే చాలా తక్కువ. మా ఆయనకి ఏంటంటే గోల్డ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకని గోల్డ్ కొనడానికి అసలు ఇంట్రెస్ట్ చూపిరనమాట. ఇంకా దానివల్ల కూడా మాకు అసలు గోల్డ్ ఎక్కువ ఉండదు. పెళ్ళిలో మా అమ్మ వాళ్ళు పెట్టిన బంగారమే తప్పించి పెద్దగా మేము చేయించుకున్నదంటే నాకు 2 రింగ్స్ ఉంటాయి కదా నా చేతికి, ఆ 2 రింగ్స్ అను నాకు పెళ్ళైన కొత్తలో ఒక రింగ్ చేయించారు మా వారు. దాంతోపాటు 2 స్టడ్స్ లాంటి ఇయర్ రింగ్స్ చేయించారు. నా శ్రీమంతం అప్పుడు ఒక నల్ల పూసలు చేయించారనమాట. మా వారికి కూడా అంతే, రెండే రెండు రింగ్స్ ఉంటాయి, ఇంకేమీ ఉండవు. అవి కోసము మేము మా మామయ్య వాళ్ళు మురుకులు చేయించారు, అమ్మ వాళ్ళు చైన్ చేయించారు. మేమైతే అవికి అసలు ఏమీ చేపించలేదు. చెప్పాలి అంటే మొన్న నేను యూట్యూబ్ పేమెంట్ తోటి ఒక రింగ్ చేయించాను. అంతకుముందు వేరే వేరే వాటితో రింగ్స్ అవి ఉన్నాయి కానీ అవన్నీ కూడా అసలు ఇప్పుడు బయట లేవు, బ్యాంక్లోనే ఉండిపోయినాయి. ఏంట్రా బాబు అసలు ఏంటి ఇలా అయిపోతుంది అని చెప్పి అనిపిస్తుంది. ఇంకా నిన్న ఒక సిస్టర్ అయితే ఒక మంత్రం చదవండి ఖచ్చితంగా దొరుకుతాయి అని కూడా చెప్పారు. ఏమోనండి, అదృష్టం ఉండి అవికి రాసుంటే ఇంకా దొరికితే, లేదంటే లేదు, ఇంకా చేసేది కూడా ఏమీ లేదు. కానీ నాకు చాలా బాధగా అనిపించింది. ఇంకా అది నా రొటీన్ అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోయింది. అందుకే నేను వ్లాగ్ కూడా పెద్దగా షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే చాలా విసుగ్గా, విరక్తిగా, నా మీద నాకు చిరాగ్గా అనిపించింది అనమాట. సో ఇలాగే మీకు కూడా ఎప్పుడైనా ఇట్లాగ వస్తువులు ఏమన్నా పోగొట్టుకున్నారా, ఎంత ఎలా ఏ వస్తువులు పోగొట్టుకున్నారు, ఎలా జరిగింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నాకు కూడా కొంచెము ఓకే ఇట్లా అవుతుందా, జాగ్రత్త పడాలి అనేదైనా నాకు అర్థమవుతుంది. నాలాగే నా వీడియోస్ చూసేవాళ్ళు ఎవరైనా కూడా ఇట్లా ఏమన్నా మనం చెప్పే టిప్స్ వల్ల వాళ్ళకు కూడా అయితే యూజ్ అయిద్ది కదా. ఇంకా నేను మార్నింగే లేచేసి ఇడ్లీ పిండి అయితే నా ఫ్రిడ్జ్లో ఉండి తీసేసి ఒక అరగంట సేపు కూలింగ్ పోవడానికి పెడతాను. లేదంటే ఇడ్లీలు నీళ్ళ నీళ్ళగా వస్తాయి కదా, అందుకని చెప్పి ఇడ్లీలు వాటర్లో పెట్టేసి ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇడ్లీలు వేసేసి ఇంకా చట్నీ చేస్తుంటే ఈ మధ్య కొత్తగా అవి మిక్సీ వేస్తుంటే ఏడుస్తున్నాడు, అమ్మ భయం భయం అని చెప్పి ఇంక పట్టుకుంటున్నాడు. చిన్నప్పుడు అంటే ఒక 1 ఇయర్ లోపు అప్పుడైతే మిక్సీ వేస్తే గుక్క పెట్టి ఏడ్చేసేవాడు. ఇక తర్వాత తర్వాత మిక్సీ వేస్తుంటే వచ్చి తిప్పడము, ఆడుకోవడం అట్లా మంచిగా మారిపోయాడు. మళ్ళీ రీసెంట్గా ఏడు అదిగో భయం అమ్మ భయం అమ్మ భయం అంటున్నాడు, లేదా కాలుతుంది అంటున్నాడు. మిక్సీ వేయనీయట్లేదు. నాకు మాత్రం మనసు మనసులో లేదు, బ్రెయిన్ బ్రెయిన్లో లేదనమాట. చాలా చికాకుగా ఉంది. అయ్యో ఏంటి ఇలా అయిపోయింది, ఏంటి ఇలా అయిపోయింది అని ఆలోచిస్తానే ఉన్నాను. అండ్ మేము ఇంట్లోనే పోగొట్టుకున్నాము, మేము బయటకి ఎక్కడికి హవికి పెట్టుకొని వెళ్ళలేదు, డీమార్ట్లో కూడా పోలేదు, డీమార్ట్కి కూడా మేము హవికి పెట్టుకొని వెళ్ళలేదు, బయటికి తీసుకొని వెళ్ళట్లేదు, ఎందుకంటే ఎక్కడైనా మిస్ చేస్తారు కదా అని చెప్పేసి. ఆ రోజు గురువారం అవడం వల్ల మా వారు ఉదయాన్నే లేచేసి ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్ళి దానం ఇచ్చేసి వచ్చేసారు. ఇక వచ్చిన తర్వాత పూజ అయితే చేస్తున్నారు. నాకు అసలు మనసు మనసులో లేదు. ఇంకా అవి గారు చూసారు కదా, వాళ్ళ నాన్న చుట్టూతూనే తిరుగుతూనే ఉంటాడు, మనం పిలిచినా కూడా పట్టించుకోడు అనమాట. ఇక హారతి తీసుకోమంటే మాత్రము చక్కగా తీసుకుంటాడు, <laughs> భలే క్యూట్గా అనిపించింది. ఇక ఇప్పుడు నాకు చెప్తున్నాడు అనమాట, అమ్మ తీసుకో హారతి తీసుకో అని చెప్తున్నాడు. భక్తుడు, మామూలు భక్తుడు కాదు.
దండం పెట్టుకుని ఎత్తుకుంటా. ఇట్రా, ఇక్కడ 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 ఇట్రా తల్లి.
వదిలే నువ్వైనా ఇప్పుడు ఎందుకు ఆడ నుంచున్నాడు గమ్మనే, ఎక్కించుకుంటావు నువ్వే సగం.
అది పడుతుంది, అది పడి.
ఇంకా టిఫిన్ మేమందరము చేసేసిన తర్వాత నేను ఇంకా టిఫిన్ చేయలేదు, మా వారు చేస్తున్నారు. ఇంకా హవికి పెట్టేశాను నేను. ఇక దాని తర్వాత ముందు నేను కూర స్టవ్ మీద వేద్దామని చెప్పి, ఈ వారం అసలు నేను కూరగాయలు ఏం తీసుకొని రాలేదు కదా, ఇంట్లో ఆల్రెడీ మీల్ మేకర్ చాలా ఉన్నాయి. సో అవి వండుదాము, మిల్ మేకర్ కూడా చాలా మంచిది కదా, హెల్త్కి కూడా మంచిది, ప్రోటీన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. పద్దాక కూరగాయలే కాకుండా ఇట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి అని చెప్పేసి అయితే నేను ఇక్కడ మిల్ మేకర్ కర్రీ వండుదామని చెప్పి మిల్ మేకర్కి అయితే స్టార్ట్ చేశాను. అదేంటో కానీ మాకు బంగారం వేరే వాళ్ళు పెట్టినవి కలిసి రావట్లేదేమో అనిపించింది నాకు. అలా అనుకుంటే నాకు వేరే వాళ్ళు అంటే ఎవరు పెట్టలేదు, మా ఇంట్లో వాళ్ళే పెట్టారు కాబట్టి నా గోల్డ్ సేఫ్గా ఉందేమో. వేరే వాళ్ళు బయట వాళ్ళు ఎవరు పెట్టినా కానీ ఇంకా పోతుందా ఏంటా నాకేం అర్థం కావట్లేదు, అట్లా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా ఆయనకు కూడా అట్లా పోయేసరికి, ఇప్పుడు హవికి కూడా ఇట్లా పోయేసరికి నాకు చాలా బాధగా ఉంది. అది నేను అనవసరంగా గోల్డ్ బాక్స్ పడేసాను, ఆ బాక్స్లో రింగ్స్ ఉన్నాయా లేదో కూడా తెలీదు. కానీ నేను ఖచ్చితంగా చెప్తాను, నేను చూసే పడేసాను. కానీ ఇంకా ఇలా ఇంక ఇల్లంతా దొరకకపోతే నాకు నా మీదే డౌట్ వస్తుంది, అయ్యో ఏంటి కష్టపడి అంత కష్టపడితే కానీ వస్తుంది, ఏంటి ఇంత కష్టపడాలి అని చెప్పేసి. అలానే ఒక వీడియో ఒక సిస్టర్ వచ్చేసి అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు. జస్ట్ మీకు మెయిల్ ఐడి ఉంటే చాలు, ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ. సింపుల్గా మనము చేస్తూ ఉంటే కూడా అర్థమైపోయింది, ఏ టెక్ ఛానల్ చూసినా చూడకపోయినా సరే. సో స్టార్ట్ చేయడం ఈజీనే. దాని తర్వాత ఎడిటింగ్స్, వాయిస్ ఓవర్స్, ఇంకా మనం ఎలాంటి వీడియో చేయాలి, ఎలాంటి కంటెంట్ చేయాలి అనేది కొంచెం కష్టంగా ఉండిద్ది. జనాల్లోకి రీచ్ వెళ్ళాలి కదా, ఎక్కువగా జనాలు ఇష్టపడాలి, వాళ్ళకి నచ్చేటట్లు మనం మాట్లాడే తీరు నచ్చాలి, మనం చూపించే ప్రజెంటేషన్ నచ్చాలి, వీడియో క్లారిటీ బాగుండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఇంట్లో ఖాళీగా ఉండే లేడీస్ ఎవరైనా కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయడం ఇంట్రెస్ట్ ఉండి మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది క్రియేటర్స్ ఉన్నారు, చాలా కాంపిటీషన్ ఉన్నా సరే మీ దగ్గర టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మీరు ఏమంటారు, బాగా సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకుంటారు, చక్కగా రీచ్ వస్తుంది, చక్కగా బాగుండిద్ది. సో ఖాళీగా ఉండి టైం ఏదో ఒక టైం పాస్ లాగా కూడా అవుతుంది మనకి. ఇంక ఇది ఒక జాబ్ లాగా అనమాట. నాకు ఎట్లా అయిపోయిందంటే వీడియో తీపోతే అసలు చాలా బోరింగ్గా చాలా పిచ్చెక్కినట్టు కూడా ఉండిద్ది ఒక్కొక్కసారి. సో ఇక్కడ నేను అన్నం కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను, ఉడకబెట్టేయండి సారీ వండేసి పక్కన పెట్టేశాను. ఒక పక్కన కూరేసేస్తాను. ఇందాక మా ఆయన అన్నం తినేసాడు, టిఫిన్ తినేసాడని చెప్పా కదా, ఇప్పుడు తింటున్నారనమాట. అసలు నాకు బ్రెయిన్ లేదనమాట, బ్రెయిన్ పని చేయట్లేదు అనమాట. ఉంది బ్రెయిన్ లేదంటే నా ఉద్దేశం. సో అట్లా ఉందన్నమాట నా బ్రెయిన్, అందుకే నేను ఏదేదో చెప్తున్నాను. ఇక్కడ మిల్ మేకర్ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. జస్ట్ ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయిన తర్వాత ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసుకోవాలి. సో ఇక్కడ ఏదో చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద వేసేసి అన్నీ తెచ్చుకొని దగ్గర పెట్టుకోవాలి కదా, స్పూన్ కోసం వెళ్ళినట్టున్నా. సో ఇట్లా పొద్దున్నే బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. కానీ ఇంకా ఇవాళ మా వారు మమ్మల్ని కూడా గుడికి తీసుకెళ్తారని చెప్పి అనుకున్నా నేను. మరి ఎందుకన్నా మా వారు మమ్మల్ని తీసుకోకుండా వెళ్ళిపోయారు. అవి ఇంకా అప్పుడు ఇంకా ఫ్రెష్ చేయలేదు. సరేలే ఇంక ఇళ్ళతోటి లేట్ అయిపోయింది విసిగిస్తారు అనుకున్నాడు, మరేమో వెళ్ళిపోయాడు. నాకేమనిపించిందంటే మనసు కొంచెం బాగాలేదు కదా, గుడికి వెళ్తే కొంచెం మనశ్శాంతిగా ఉండిద్ది, కొంచెం హ్యాపీగా ఉండిద్ది అని చెప్పి అయితే అనుకున్నాను. కానీ ఇంకా తీసుకెళ్ళలేదు. సరేలే ఇంకా మాకు టైం పడుతుంది కదా అని నేను కూడా ఇంకా అడగలేదన్నమాట. ఇక నిన్న ఒక షార్ట్ పెట్టా కదా నిమ్మకాయది, మరి హస్బెండ్స్ షార్ట్స్ రీల్స్ చూడరని చెప్పి ఆడుకుంటున్నారు అని చెప్పి అయితే కామెంట్ చేశారు. నాకు మంచిగా అనిపించింది ఆ కామెంట్స్ చూసి. ఆ వీడియో నాకు కూడా ఫన్నీగా అనిపించింది. నేను విడిగా బయట ఎడిట్ చేయించాను ఒక తమ్ముడు దగ్గర. ఆ బాబు వచ్చేసి, బాబు ఏంటి, ఆ తమ్ముడు వచ్చేసి థంబ్నెయిల్స్ ఇలాగ వీడియోస్ ఎడిటింగ్స్ ఏమన్నా చేయాలంటే చేస్తాడు. సో చాలా రీజనబుల్ ప్రైజెస్కి చేస్తున్నాడు. ఒకవేళ ఎవరైనా యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ ఎవరైనా నా వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే నేను తన నెంబర్ అయితే మీకు షేర్ చేస్తాను. సో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. చాలా నా థంబ్నెయిల్స్ కూడా తనే చేస్తున్నాడు ఈ మధ్య. కాకపోతే నిన్నటి వీడియోకి నేనే థంబ్నెయిల్ చేసేసుకున్నాను. ఇంకా నాకు నైట్కి ఎడిట్ చేసి ఇంకా నాకు అది కొంచెం టైం పడుతుంది కదా, వాళ్ళకి మ్యాటర్ చెప్పాలి, అందుకని చెప్పి ఇంకా నాకేమో బద్ధకంగా నీరసంగా విసుగ్గా అనిపించి నేను షేర్ చేసుకోలేదన్నమాట. ఇంక ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాను కదా. మిల్ మేకర్ కర్రీ ఎప్పుడైనా మీరు చేశారా, ఇలా చేస్తారా ఎలా చేస్తారా అనేది చెప్పండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే టమాటాలు కరెక్ట్గా 3 4 ఉన్నాయి, సరేలే అని చెప్పి అందేసి మిల్ మేకర్స్ ఎక్కువ వేసేసాను అనమాట. దానివల్ల ఏమైందంటే డ్రై డ్రైగా ఉంది. కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటే చాలా గుజ్జుగా ఉండిద్ది. అయినా సరే అన్నంలో కలుపుకుంటే మాత్రం టేస్ట్ చాలా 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 బాగుంది. ఆల్రెడీ ఇప్పుడు ఇది బాగా కలిపేసి మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకొని మీ దగ్గర కొత్తిమీర అవి ఇవి ఉంటే దించేసుకోవడమే, టేస్ట్ అద్రిపోయిద్ది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొన్న ఆదివారము వినాయకుడిది నిమజ్జనం అయితే జరిగింది. ఇంక నేను కోలాటం వీడియో కూడా పెట్టాను కదా, అప్పుడు చాలామంది నేను కోలాటం వేశాను అని కామెంట్ చేసింది ఒక సిస్టర్, మానస సిస్టరు. సో ఇవాళ నిమజ్జనం వీడియో కూడా యాడ్ చేస్తే అసలు మిస్ కాకండి.
టైం ఇప్పుడు 10:40 అవుతుంది. ఇంక మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. హవి నిద్రపోతున్నాడు.
నిజంగా నిన్నటి నుంచి నాకు అస్సలు మైండ్ పని చేయట్లేదు. ఎట్లా పోయినాయో రింగ్స్ అర్థం కావట్లేదు. నేను ఒకసారి డస్ట్‌బిన్‌లో రింగ్స్ బాక్స్ ఉంటది కదా! అది పాడైపోయింది. అది నేను చూసే ఏసాను. ఇంకెక్కడా లేవు అసలు ఇంట్లో. నాకు అసలు ఏడుపొచ్చేస్తుంది. హవికున్నదే కొంచెం బంగారం, అది కూడా పోయింది. మిగిలిందంతా బ్యాంకులోనే ఉంది. ఇంకా రెండే ఉంచాం మేము బయట. అవి కూడా పోయినాయి. నాకు అసలు హోప్స్ లేవు. అసలు దొరుకుతాయో లేదో తెలియట్లేదు. ఇప్పుడు కూడా ఎతికాము, ఎతికినా కూడా అసలు లేవు. ఏడవాలని ఉంది కానీ ఏడుపు కూడా రావట్లేదు. ఎక్కడో ధైర్యం అనమాట, దొరికితే ఉంటాయి ఇంట్లోనే ఖచ్చితంగా ఉంటాయి, ఎక్కడో చోట ఉన్నాయి, ఎక్కడో చోట ఉన్నాయి అని. నా అయిపోయినా కూడా నేను అంత బాధపడను. అవి పోయేసరికి నాకు చాలా బాధగా ఉంది. ఏంటో ఎన్ని చూసుకోవాలి, ఎక్కడేం పెడుతున్నానో, ఏం చేస్తున్నానో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ఇప్పుడు అదే కొనాలంటే 30,000 ఉంది. 2.5 గ్రాముల బంగారం పోయింది ఇప్పుడు అవిది. నాకు నిజంగా అసలు బ్రెయిన్ పనిచేయట్లా చెప్పాలి అంటే, నిజంగా చెప్తున్నా కదా. లోపలంతా ఒక రకమైన బాధ. రాత్రి కూడా అస్సలు నిద్ర పట్టలేదు. ఇప్పుడు కూడా ఎతికినా కూడా అసలు ఎక్కడా లేవు. ఏం చేయాలో ఏంటో. ఇక మా ఆయన వీకెండ్ ఒకరోజు మొత్తం అన్నీ తీసి ఎతుకుదామన్నారు. ఇక ఆ రోజు కూడా ఎతికినాక దొరకలేదు అంటే ఇంక చేసేది ఏమీ లేదు. ఇక అంతవరకే ప్రాప్తం అనుకోవడమే. ఇంక వాటితోనే మనమేమి ఇది అవ్వం కానీ అయ్యో చేతులారా పోయినాయి అని బాధ అయితే ఉండిపోయిద్ది కదా. అసలు 2 ఉంగరాలు చాలా బాధగా ఉంది. కానీ ఏం చేయలేం. ఇంకా నాకు అసలు వ్లాగ్ కూడా షూట్ చేయాలని లేదు. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. మీరు కూడా ఇలాగే ఎప్పుడైనా ఏమైనా పోగొట్టుకున్నారని చెప్పండి. ఇలాగే మా అమ్మది కూడా ఒకసారి కళ్యాణ ఉంగరం ఉంటుంది కదా, అది 4 గ్రాముల ఉంగరం ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు పోయింది. అది ఎట్లా పోయిందో తెలీదు, ఎంత ఎతికినా దొరకలేదు. ఇక అట్లాగే అయిద్దో ఏంటో అవి ఉంగరం కూడా పోయే ఛాన్స్ అయితే, ఎవరైనా వచ్చి తీసే ఛాన్స్ అయితే అసలు లేదు. అయితే ఇంకా మా ఎక్కడైనా దాచైనా ఉండాలి, లేదా నేను ఆ డబ్బాలో చూసుకొనే పడేసాను. ఇంకే బై మిస్టేక్ చూడకుండా పడేసినా ఇంకా చెప్పేది లేదు, ఇంకా డస్ట్బిన్ వాళ్ళకి వెళ్ళిపోయినట్టే. అది ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా తెలీదు, ఇంకా దొరకదు. ఇంట్లో ఉంటే మాది హవి పేరు మీద అది ఉండాలి అని రాసుంటే దొరికిద్ది. మేమైతే అసలు హవికి అవి పెట్టుకొని బయటికి కూడా వెళ్ళలేదు, బయట ఎక్కడ పోలేదు. అనవసరంగా నిన్న అంతా క్లీనింగ్ చేసి నా ఇయర్ రింగ్స్ కనపడలేదని నేను ఎతుకుతుంటే అవి దొరికినాయి, ఇవి కనిపించలేదు. ఉన్నదే కొంచెం బంగారం మాకు, మిగిలిందంతా బ్యాంకులోనే ఉంది. ఒక రీజన్ వల్ల అయితే అసలు ఏమీ లేవు మా దగ్గర. ఇప్పుడు మా ఈ ఇయర్ రింగ్స్, ఒక రింగ్స్, అవికి రింగ్స్ అంతే, ఇంకేమి లేవు. మీకు అర్థమైద్ది కూడా నన్ను చూస్తే, ఇన్నాళ్ళ నుండి మీరు నన్ను చూస్తున్నారు కదా, నాకు గోల్డ్ ఉందా లేదా అనేది మీకే అర్థమైద్ది, నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానని. అలాగే మీరు చాలాసార్లు వ్లాగ్స్లో కూడా చూసుంటారు, అవికి వైట్ కలర్ స్టోన్ రింగ్ ఒకటి, గ్రీన్ కలర్ స్టోన్ రింగ్ ఒకటి పెడతా ఉంటాను. ఆ 2 రింగ్స్ కూడా నాకు పుట్టింటి నుండి వచ్చిన రింగ్స్ అనమాట. ఆ రింగ్స్ కూడా పోయినాయి, నాకు అదే అర్థం కావట్లా.
బ్యాడ్ టైం అనుకోవడమే, ఇంకా చేయగలిగేది ఏమని చెప్పండి. ఇప్పుడే అట్లీస్ట్ ఇప్పుడు ముందు ఖాళీగా ఉన్నప్పుడే పోయినాయి అని తెలిసింది. సో ఎత్తుక్కుంటాము ఎక్కడో చోట. ఏదైనా ఫంక్షన్ వచ్చి హడావిడిలో ఎతికితే దొరకకపోతే ఇంకా కష్టంగా ఉండిద్ది కదా. నాకు అసలు మాట్లాడాలని కూడా అనిపించట్లా. అలా అని చెప్పి ఏడుస్తానని అయితే అనుకోకండి, నేను అసలు ఏడవను. ఎందుకంటే ఏడుపు వస్తుంది కానీ ఏడవను. ఇంక పోయినాయి, ఇంకేడ్చినా రావు కదా. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోకపోతే ఇంతే అవుతుంది. సరే, అంతే వీడియో, బాయ్.
ఇంకా నిమజ్జనప్పుడు అందరూ ఇలా ట్రాక్టర్ మీద వినాయకుడిని పెట్టేసుకొని చక్కగా డ్యాన్సులు వేసుకుంటూ వెళ్ళారు. అయ్యో నేను అసలు ఇవన్నీ ఎందుకు మిస్ అయిపోయాను, నేను ఎందుకు వెళ్ళలేదని చాలా ఫీల్ అవుతున్నాను. ఇంకా వాళ్ళు వీడియో అయితే షేర్ చేశారు. సరే యూట్యూబ్లో కూడా పెడితే మీరు కూడా చూస్తారు, వాళ్ళు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎప్పటికీ మెమరీగా ఇక్కడ ఉండిపోయిద్ది అని చెప్పేసి అయితే వీడియో అయితే ఇక్కడ యాడ్ చేశాను. నేను రాగానే పెట్టేస్తాను. వాళ్ళు అసలు ఎంత హ్యాపీగా పిల్లలైతే చక్కగా డ్యాన్స్లు వేశారు. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి. అలాగే హైప్ ఇవ్వడం తెలియదు అన్న వాళ్ళు లైక్ కొట్టగానే పక్కనే ఇట్లా జరిపితే హైప్ అని ఉంటుంది, హైప్ దగ్గరికి వెళ్ళి పాయింట్స్ మీద నొక్కడమే, హైప్ అయితే అయిపోయిద్ది. సో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్స్ అయితే ఇవ్వండి. ఇంతే వీడియో, బాయ్ బాయ్.